నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి రోహిణి భైరవజోశ్యులు గారు రచించిన ఆశలు అడియాసలు అనే ఓ చక్కటి కథ విందామండి. ఈ కథ శ్రీ విశ్వావసు వైశాఖ పౌర్ణమి కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వంటింట్లో పనిచేసుకుంటున్న రాధాదేవి డోర్ బెల్ మోగిన శబ్దం విని వెళ్ళి తలుపు తెరిచింది. ఎదురుగా మేనకోడలు రమ్య. ఏమిటే చెప్పా పెట్టకుండా వచ్చావు? ముందుగా ఫోన్ చేస్తే మీ మామయ్య కానీ వాసు కానీ బస్టాండ్కి వచ్చేవాళ్ళుగా అంది రాధాదేవి. నన్ను లోపలికి రానిచ్చేదేమన్నా ఉందా లేదా అత్త? అయినా నాకు ఈ ఊరు ఏమన్నా కొత్త, నాకేం భయం అంటూ లోపలికొచ్చి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి బాత్రూంలోకి వెళ్ళింది రమ్య. బయటకొచ్చిన రమ్యతో, హాయ్ మేనకోడలా, ఏమిటి సర్ప్రైజ్ విజిట్ అన్నాడు అప్పుడే తన గదిలో నుండి బయటకు వచ్చిన భార్గవ. రేపు ఒక కంపెనీలో ఇంటర్వ్యూ ఉంది మావయ్య, ఈరోజు ఆదివారం కదా, మీరు ఇంట్లోనే ఉంటారు, మీతో గడపొచ్చని ఈరోజే వచ్చాను. అన్నట్టు బావ కనపడటం లేదు. ఈరోజు ఆఫీస్ ఉండదు కదా, తను కూడా ఇంట్లోనే ఉంటాడనుకున్నాను కొంచెం నిరాశగా పలికింది రమ్యకంఠం. ఏవో రమ్య, వాసు ఎప్పుడూ స్నేహితులతో కలిసి ఎక్కడికో వెళ్తూ ఉంటాడు. నువ్వు వస్తేనే మా ఇంట్లో సందడి. ఏమైనా ఆడపిల్ల ఉన్న ఇల్లు ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుంది అంది రాధాదేవి. అయితే నేను ఎక్కడే ఉండిపోనా అత్త? కాస్త అల్లరిగా అంది. అంతకంటేనా? అయినా పెళ్ళయ్యేదాకానన్నా మీ అమ్మా నాన్నల దగ్గర ఉండాలి కదే అంది రాధాదేవి. ఆ మాటలు వింటూ భ్రుకుటి ముడిచిన భార్గవను ఇద్దరు గమనించలేదు. సరేగాని భోంచేద్దాంరా, లోపలికి తీసుకువెళ్ళింది రాధ. వంటగదిలోకి వచ్చి గిన్నెల్లోకి తొంగి చూసిన రమ్యకు అన్నీ తనకిష్టమైన వంటలే కనపడ్డాయి. ఏంటత్తయ్యా, నేను వస్తానని నీకు తెలుసా? నాకు ఇష్టమైన బెండకాయ కూర, మామిడికాయ పప్పు, టమాటా పచ్చడి చేశావు అంది. అవునే, తెల్లవారుజామున కాళ్ళొచ్చింది నువ్వు వస్తావని, అందుకే ఇవి చేశాను అంతకంటే ధీటుగా సమాధానం ఇచ్చింది రాధాదేవి. అందరూ సరదాగా భోంచేశారు. అప్పుడొచ్చాడు వాసు. అరే, మరదల పెళ్ళి వచ్చినట్టుందే, ఇల్లంతా సందడిగా ఉంది అంటూ లోపలికి అడుగుపెట్టాడు. ఏం బావా, సెలవు రోజు కూడా ఇంట్లో ఉండకపోతే ఎలా? పోట్లాటకు దిగింది రమ్య. చిన్నప్పటి నుంచి వీళ్ళకిది మామూలే అనుకుని నవ్వుతూ చూస్తూ ఉండిపోయారు పెద్దవాళ్ళు. రాత్రి అత్తాకోడళ్ళిద్దరూ ఒక గదిలో కబుర్లు చెప్పుకుంటూ పడుకున్నారు. ఇదే సరైన సమయం అనుకుని భార్గవ కొడుకు వాసుని తన గదిలోకి పిలిచి, చూడు వాసు, మీ మామయ్య రమ్యను నీకిచ్చి పెళ్లి చేయాలని పెద్ద ప్లాన్లో ఉన్నట్టున్నాడు, జాగ్రత్త, వాళ్ళ ఉచ్చులో పడకు.
నీకు చాలా పెద్ద పెద్ద సంబంధాలు వస్తున్నాయి. మనకు సమానమైన అంతస్తు హోదా ఉన్న వాళ్లతో సంబంధం కలుపుకుంటే నీ భవిష్యత్తు బాగుంటుంది. మీ అమ్మ వాళ్ళ అన్నయ్య మీద ప్రేమతో వాళ్లతో సంబంధం కలుపుకోవాలని చూస్తుంది. అయినా మీ మామయ్య చేసేది గుమస్తా ఉద్యోగం. రమ్య తర్వాత ఇద్దరు పిల్లలున్నారు. వీళ్ళందరినీ సెటిల్ చేయాలి. పైగా మీ అత్తయ్యకి ఎప్పుడూ ఏదో ఒక జబ్బు. అందుకే రమ్యను ఉద్యోగానికి తోలాడు. రమ్యను పెళ్లి చేసుకుంటే నీ డబ్బు కూడా వాళ్ళ అవసరాలకు ఖర్చు పెట్టాలి. అలాంటి ఇంట్లో అల్లుడికి ఏం మర్యాదలు జరుగుతాయి చెప్పు. నేను చూసిన సంబంధాల వాళ్ళు మంచి కట్నం ఇవ్వటమే కాకుండా నిన్ను విదేశాలకు కూడా పంపుతారు. నీ భవిష్యత్తు బాగుంటుంది. సంఘంలో మన హోదాకు అంతస్తుకు తగిన వాళ్ళతో సంబంధం కలుపుకోవాలి. అర్థమైందా? రాధతో రాసుకుని పూసుకుని తిరగకు. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగిన అమ్మాయి కాదా అని చనువుగా ఉన్నావంటే వాళ్ళు నీ మీద ఆశలు పెంచుకుంటారు. మొదట్లోనే ఆ ఆశలను తుంచెయ్యి అంటూ కొడుకుకి చాలాసేపు హితబోధ చేశాడు భార్గవ్. అలాగే అన్నట్టు తల ఊపాడు వాసు. వాసు, రమ్యను ఇంటర్వ్యూ జరిగే ఆఫీసు దగ్గర డ్రాప్ చేసి అటునుంచి అటని ఆఫీస్కి వెళ్ళు, అందరికీ బాక్సులు సర్దుతూ చెప్పింది రాధాదేవి. ఎందుకు, మనం వెళ్ళేటప్పుడు తనను దించేసి వెళ్దాంలే, వాడు ఈరోజు తొందరగా వెళ్ళాలట అడ్డుకున్నాడు భార్గవ్. అనుమానంగా చూసింది రాధాదేవి. అవునమ్మా, నేను ఈరోజు త్వరగా వెళ్ళాలి, మధ్యాహ్నం ఆఫీస్ క్యాంటీన్లో తినేస్తాను. సారీ రమ్య, గబగబా వెళ్ళిపోయాడు వాసు. రమ్య కూడా నిరాశగా చూసింది. సూర్యదేవరావు కళావతమ్మలకు ఇద్దరు సంతానం. పెద్దవాడు నిరంజన్, చిన్నది రాధాదేవి. సూర్యదేవరావు గవర్నమెంట్ ఆఫీసులో గుమస్తాగా చేసేవాడు. తాత తండ్రుల నుంచి 2 ఎకరాల పొలము, 3 గదుల ఇల్లు ఆస్తిగా వచ్చాయి. నిరంజన్ డిగ్రీ చదువుతూ ఉండగా సూర్యదేవరావుకు పెద్ద సుస్థి చేసింది. ఎన్ని మందులు వాడినా ప్రయోజనం లేకపోయింది. ఆయనకు అర్థమైపోయింది అవి తన చివరి రోజులని. కొడుకును పిలిచి, నాయనా, నీ చెల్లెలి పెళ్లి బాధ్యత నీదే. 1 ఎకరం నువ్వు ఉంచుకుని చెల్లి పెళ్లి ఖర్చుల కోసం ఇంకొక ఎకరాన్ని అమ్మేసేయి. ఇంకా బ్యాంకులో కాస్త డబ్బుంది, అమ్మను జాగ్రత్తగా చూసుకో అని అప్పగింతలు పెట్టాడు. ఇది జరిగిన కొన్నాళ్ళకే ఆయన కన్నుమూశాడు. గవర్నమెంట్ వాళ్ళు ఆయన ఉద్యోగం నిరంజన్కి ఇచ్చారు. డిగ్రీతో చదువు ఆపేసి నిరంజన్ ఆ ఉద్యోగంలో చేరిపోయాడు. రాధ తెలివైంది. డిగ్రీ అయ్యాక ఏదైనా ఉద్యోగం చూసుకుంటానని అన్నతో చెప్పింది. కానీ నిరంజన్ ససేమిరా వీల్లేదని పై చదువులు చదివించాడు. ఎంఎస్సి చేస్తున్నప్పుడు ఒక పెళ్లిలో రాధను చూసిన భార్గవ్ ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. వాళ్ళ తల్లిదండ్రులు ధనవంతులు, వాళ్ళకి పెళ్లి ఇష్టం లేదు. వాళ్ళని బ్రతిమాలి పెళ్లికి ఒప్పించాడు. పెళ్లి మాత్రం తమ హోదాకు తగ్గట్టు ఘనంగా చేయాలని కోరారు. 1 ఎకరం చెల్లెలకు పసుపు కుంకుమలుగా ఇచ్చి ఇంకొక ఎకరం అమ్మి చెల్లెలి పెళ్లి ఘనంగా చేశాడు నిరంజన్. రాధాదేవి ఎంత వారించినా వినలేదు. పెళ్ళయ్యాక PhD చేసిన రాధాదేవి అదే యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేరింది. అన్నయ్య తన పెళ్లి కోసం ఆస్తినంతా త్యాగం చేయటం చూసిన రాధాదేవి ఒక నిర్ణయానికి వచ్చింది. అన్న కూతురు రమ్యను తన కొడుకు వాసుకు చేసుకోవాలని కలలు కన్నది. చలాకీగా అందంగా ఉన్న రమ్య అంటే తమ ఇంట్లో అందరికీ అభిమానమే. కానీ భార్గవ్కు మాత్రం ఈ పెళ్లి ఇష్టం లేదు. నిరంజన్ అంటే అతనికి గౌరవమే కానీ తమ అంతస్తుకు తగడని అతని అభిప్రాయం. తమ పెళ్లికి అడ్డురాని అంతస్తుల భేదం తన కొడుకు పెళ్లికి మాత్రం కనిపించింది భార్గవ్కి. సాయంత్రం ఇంటర్వ్యూ అయ్యాక ఇంటికొచ్చింది రమ్య. అప్పుడే భార్గవ్, రాధాదేవి కాలేజీ నుండి వచ్చినట్టున్నారు. వంటింట్లో టీ పెడుతోంది రాధ. ఎలా జరిగింది నీ ఇంటర్వ్యూ? టీ కప్పులు ట్రేలో సర్దుతున్న భార్గవ్ మేనకోడల్ని అడిగాడు. ఓ వచ్చేసావా, ఉద్యోగం వచ్చినట్లేనా? ఆత్రంగా అడిగింది రాధ. బాగా జరిగింది మావయ్య, వాళ్ళ మాట తీరు చూస్తే ఉద్యోగం వచ్చేట్టే ఉంది అని ఫ్రెష్ అప్ అవటానికి బాత్రూంలోకి వెళ్ళింది. బట్టలు మార్చుకుని హాల్లోకి వచ్చేసరికి ఒక ప్లేట్లో మురుకులు, ఒక కప్పులో టీ ఇచ్చింది రాధ. సోఫాలో కూర్చుని మురుకులు తింటూ మధ్య మధ్యలో టీ తాగుతోంది రమ్య. వివరాలు చెప్పవేమే? ఆత్రంగా అడిగింది రాధ. ఏముంది అత్తయ్య, అన్నీ తెలిసిన ప్రశ్నలే అడిగారు. ఉద్యోగంలో వెంటనే చేరగలవా అన్నారు. చేరతానన్నాను. జీతం బాగానే ఇస్తామన్నారు. ఒక వారం రోజుల్లో ఆఫర్ లెటర్ పంపుతామన్నారు. అన్ని వివరాలు చెప్పింది రమ్య. అమ్మయ్య, అయితే ఇక నుంచి నువ్వు మా ఇంట్లోనే ఉండబోతున్నావన్నమాట. అబ్బా ఎంత సంతోషంగా ఉందో కదండి. నవ్వుతూ భర్త వైపు చూసిన రాధ భార్గవ్ సీరియస్గా మొహం పెట్టడం చూసి టక్కున ఆపేసింది. రమ్య కూడా ఇది గమనించింది. హఠాత్తుగా మామయ్యలో ఈ మార్పు ఏమిటి అనుకుంది రమ్య. భర్త వైఖరి ఇలా ఎందుకుందా అని రాధ కూడా ఆశ్చర్యపోయింది. అమ్మకి ఎలా ఉంది రమ్య? ఒకసారి ఇక్కడ డాక్టర్స్కి చూపిస్తే బాగుంటుందేమో కాదు. వాతావరణం మామూలుగా తేవటానికి మాట మార్చింది రాధ. అమ్మకు పెద్ద జబ్బేమీ లేదత్తయ్య, కాస్త మోకాళ్ళ నొప్పులు, గ్యాస్ సమస్య వలన కొంచెం కడుపు నొప్పి. అమ్మకిప్పుడు మా గురించే దిగులు, దానివల్ల ఈ బాధలు ఇంకాస్త ఎక్కువ అవుతున్నాయి నవ్వేసింది రమ్య. ఆ నవ్వులో బాధ తొంగి చూసింది. నీ పెళ్ళైపోతే మీ అమ్మకు కాస్త ఉపశమనం అంది రాధ. లేదత్తయ్య, నేను ఇప్పుడే పెళ్లి చేసుకోను, అందుకే ఈ ఉద్యోగ ప్రయత్నాలు. ఉద్యోగం దొరకగానే అమ్మని ఇక్కడ డాక్టర్లకు చూపించి మంచి మందులు ఇప్పిస్తాను, తమ్ముణ్ణి చెల్లెల్ని చదివిస్తాను దృఢంగా పలికింది రమ్య. భార్గవ్ నిశ్చింతగా నిట్టూర్చడం గమనించింది రాధ. రమ్య ఉద్దేశాలు విని బాధపడింది. రాత్రి ఇంటికొచ్చిన వాసుకు కూడా తనకు ఉద్యోగం దొరకబోతోందనే తీపి కబురు చెప్పింది రమ్య. అయితే పార్టీ చేసుకోవాల్సిందే అంటూ వాసు అప్పటికప్పుడు ఐస్ క్రీం తెప్పించాడు. రాత్రి పొద్దుపోయే వరకు అందరూ సరదాగా మాట్లాడుకున్నారు. రమ్య, నీకు ఉద్యోగం వచ్చిన సందర్భంగా నేను నీకిచ్చే మొదటి బహుమతి అని రిస్ట్ వాచ్ ఇచ్చాడు భార్గవ్. ఇంకా ఆర్డర్స్ రానే లేదు మావయ్య, అప్పుడే నాకు ఈ బహుమతులు ఎందుకు వారించింది రమ్య.
నా మేనగోడలికి కాకుండా ఆ ఉద్యోగం ఇంకెవరికి వస్తుంది? కాస్త గర్వంగా అన్నాడు భార్గవ్. అత్తయ్య మావయ్య కాళ్ళకు నమస్కారం పెట్టింది. వాళ్ళు తన మీద చూపించే ఆప్యాయతకు హృదయం ఉప్పొంగింది. మరుసటి రోజు పొద్దున్నే ఊరు ప్రయాణమైన రమ్యను ఆశ్చర్యంగా చూసింది రాధ. ఏమిటే అప్పుడే వెళ్ళిపోతున్నావు? 4 రోజులు ఉంటావనుకున్నాను. మేమేమైనా నిన్ను నొప్పించామా? అనుమానంగా అడిగింది రాధ. భర్త ప్రవర్తన ఆమెకు ఆశ్చర్యంగానే ఉంది. రమ్య అంటే ఎంతో ప్రేమ అతనికి, కానీ పెళ్లి మాట ఎత్తితే మాత్రం సీరియస్ అయిపోతున్నాడు. అదే మాట అత్తయ్య, మీరెంత ఆప్యాయంగా చూసుకుంటున్నారో నాకు తెలీదా? అక్కడ అమ్మ ఒక్కతే పని చేసుకోలేదు, అందుకే వెళ్ళిపోవాలి అంది రమ్య. ఒప్పుకోక తప్పలేదు రాధకు. 15 రోజులైనా రమ్య నుంచి ఏ సమాచారమూ లేదు. ఉద్యోగం వచ్చిందో లేదో కనుక్కోకూడదు భర్తతో అంది రాధ. అక్కడే ఉన్న వాసు, అమ్మ రమ్య నాకోసారి కనపడింది, చెప్పడం మర్చిపోయాను. కొత్త ఉద్యోగంలో చేరిందిట. ఆఫీస్కు దగ్గరలో ఇల్లు తీసుకుని చెల్లెల్ని తమ్ముణ్ణి కూడా తెచ్చుకున్నదట. వచ్చే సంవత్సరం మామయ్య రిటైర్ అయ్యాక వాళ్ళు కూడా ఇక్కడికే వస్తారట. కొత్త ఉద్యోగంలో పని నేర్చుకోవటంతో కాస్త బిజీగా ఉన్నానని మీకు చెప్పమంది అన్నాడు. ఇది విని హతాశురాలైంది రాధ. వెంటనే రమ్యకు ఫోన్ చేసింది. ఏంటి రమ్య, మా మీద కోపం వచ్చిందా? అందుకేనా ఈ విషయాలు ఏమీ చెప్పలేదు? కాస్త ఆవేశంగా అడిగింది. అదేం లేదు అత్తయ్య, బావకన్నీ వివరంగా చెప్పాను. మీ ఇంటి నుంచి మా ఆఫీసు చాలా దూరం కదా, అందుకే ఇక్కడే ఇల్లు చూసుకున్నాను. చెల్లిని తమ్ముణ్ణి ఇక్కడే స్కూల్లో వేశాను. ఇంటికి కావలసిన వస్తువులు కొనుక్కోవటం, ఆఫీస్ పనులతో బిజీగా ఉండి నీకు చెప్పలేదు అంతే. మా అత్త నన్ను బాగా అర్థం చేసుకుంటుందని నాకు తెలుసు అంది. మాటలు బాగా నేర్చావే అంది రాధాదేవి బలవంతంగా నవ్వు తెచ్చుకుంటూ. ఏమైనా సరే భార్గవ్తో మాట్లాడి వాసు పెళ్లి రమ్యతో జరిగేటట్టు చూడాల్సిందే అనుకుంది దృఢ నిశ్చయంతో. ఆ రోజు ఆదివారం. వాసు పొద్దున్నే ఎటో వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం భోజనాలయ్యాక భార్గవ్ ఏదో రాసుకుంటున్నాడు. అదే సరైన సమయం అనుకుని అతనికి ఎదురుగా కూర్చుంది రాధ. తలెత్తి చూశాడు భార్గవ్, ఏమిటి విశేషం అన్నట్టు. భోజనం అయ్యాక కాసేపు పడుకోవటం అలవాటు రాధకు. అలాంటిది తనతో ఏదో మాట్లాడాలనుకున్నట్టు కూర్చున్న భార్యను ప్రశ్నార్థకంగా చూశాడు. మన వాసు పెళ్లి విషయం మాట్లాడదామని నసిగింది. మాట్లాడటానికి ఏముంది, మనవాడికి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, అన్నీ మన అంతస్తుకు హోదాకు తగ్గవే. భారీగా కట్నాలు ఇచ్చి విదేశాలకు పంపుతామని ఒకరిద్దరు అన్నారు. ఇంకొకరు ఇక్కడే ఒక విల్లా కూడా ఇస్తామని అంటున్నారు. అమ్మాయిలు బాగా చదువుకున్నారు, వాళ్ళ తండ్రులు పెద్ద హోదాల్లో ఉన్నారు. చెప్పు, ఏ సంబంధం అయితే బాగుంటుందో, నీకు నచ్చిందే నిశ్చయం చేద్దాం అన్నాడు భార్గవ్ నిదానంగా. అమ్మాయిల ఫోటోలు కూడా తీసి చూపించాడు. అమ్మాయిలంతా ఎంతో అందంగా ఉన్నారు. ఈ మాటలేవి వినిపించలేదు రాధాదేవికి. ఆవేశం, దుఃఖం ఒక్కసారిగా పెళ్ళుబికి వచ్చాయి.
మన రమ్య ఉండగా వేరే సంబంధం చూడటమా? ఏమండి, మీకు ఇది న్యాయంగా ఉందా? చిన్నప్పటి నుంచి అనుకున్న సంబంధం కదా. రమ్య ఎంత మంచి పిల్ల. మా అన్నయ్య తన పిల్లల గురించి కూడా ఆలోచించకుండా ఆస్తంతా నా పెళ్లి కోసం ఖర్చు చేశాడు. తను చేసిన త్యాగాన్ని ఎలా మర్చిపోయారు? గొంతు పూడుకుపోతూ ఉండగా అంది. దానిదే ఉంది రాధ, ఇప్పుడే వాళ్ళ ఆస్తి డబ్బు వాళ్ళకి ఇచ్చేద్దాం. వాళ్ళ పిల్లల చదువులకు పెళ్ళిళ్లకు సహాయం చేద్దాం. వాళ్ళంటే నాకు అభిమానమే. అంత మాత్రాన సంబంధం కలుపుకుంటావా? పెళ్ళయ్యాక వాసుకి అల్లుడిగా ఆ ఇంట్లో ఏం మర్యాదలు జరుగుతాయి? పైగా వీడి డబ్బు కూడా వాళ్ళ కోసం ఖర్చు చేయాలి. వాడి బంగారు భవిష్యత్తు మనమే తుంచేసిన వాళ్ళమవుతాం అన్నాడు. లేదు, మీరు ఎన్నైనా చెప్పండి, రమ్య నా కోడలు మొండిగా అంది రాధ. చూడు రాధ, వాసు నీకొక్కదానికే కాదు, నాకు కొడుకే. వాడి జీవితం ఎలా ఉండాలి అనే దాని మీద నాకు స్పష్టమైన ఆలోచన, అవగాహన ఉన్నాయి. రమ్య నీ అన్న కూతురు అనే ఒక్క అంశం తప్ప ఎందులో వాసుగాడికి సరిపోతుంది చెప్పు? నీ మాట కాదన్నానని నన్ను తప్పుగా అనుకోకు. నాకు వాసు భవిష్యత్తు ఎంత ముఖ్యమో నువ్వు నీ మనోభావాలు అంటే అంత గౌరవం. ప్రశాంతంగా కూర్చుని ఆలోచించు. నీ మాట ఏమిటో చెప్పు. నీ నిర్ణయం ప్రకారమే అంతా జరుగుతుంది అన్నాడు భార్గవ్. భర్త మాటలకు చిరాగ్గా తల తిప్పుకోబోయి గుమ్మం దగ్గర ఏదో అలికిడి అవ్వడంతో అటు తిరిగి చూసింది ప్రొఫెసర్ రాధాదేవి. అక్కడ కనిపించిన దృశ్యానికి చేష్టలుడిగిపోయి సర్పద్రష్టలా నిలబడిపోయిందామె. అది గమనించిన భార్గవ భార్య చూసిన వైపే చూస్తూ అవాక్కైపోయాడు. ఆ పైన గుండెల్లో సన్నగా మెలితిరుగుతూ నొప్పిరాగా రాధా అంటూ గుండె పట్టుకుని నేల కొరిగిపోయాడు. ఏమైందండి? ఆందోళనతో భర్త వైపుకు తిరిగింది. అప్పుడే పెళ్లి చేసుకున్న వాసు, ఏంజెల్ గుమ్మం బయట పూలదండలతో నిలబడి అవాక్కై చూస్తున్నారు. పట్టుకున్న ఏంజెల్ చేతిని విదిలించుకుని, నాన్న ఏమైంది అంటూ వాసు వెంటనే ఆయన్ని ఎత్తుకుని బయటకొచ్చి కారు వెనక సీట్లో పడుకోబెట్టాడు. పక్కనే రాధ కూర్చుంది. ఏంజెల్ చేష్టలుడికి చూస్తూ ఉండిపోయింది. అప్పుడు గమనించాడు ఆమెను. తన పక్కన కూర్చోమని సైగ చేశాడు. శరవేగంతో హాస్పిటల్కు తీసుకువెళ్ళాడు. డాక్టర్లు అన్ని పరీక్షలు చేసి మైల్డ్ హార్ట్ అటాక్ వచ్చినట్లు గుర్తించారు. ప్రమాదం ఏమీ లేదని చెప్పాక అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అప్పుడే స్పృహలోకి వచ్చిన భార్గవకు ఎదురుగా నిలబడిన కొత్త జంటను చూశాక మళ్ళీ ఆవేశం వచ్చింది. భార్యను దగ్గరకు రమ్మని సైగ చేసి, వాళ్ళు నా కళ్ల ముందు ఉండటానికి వీల్లేదు, తక్షణం నా ముందు నుంచి నా ఇంట్లో నుంచే వెళ్ళిపోమ్మని చెప్పు అన్నాడు. ఆ అమ్మాయి కూడా ఏడుస్తూ కాళ్ల మీద పడింది. ఏదో మాట్లాడబోయాడు వాసు.
తనతో మాట్లాడటం ఇష్టం లేనట్లు తండ్రి తల పక్కకు తిప్పేసుకోవటంతో భార్యను తీసుకుని అక్కడి నుంచి నిదానంగా కదిలిపోయాడు. 2 రోజుల తర్వాత హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయి శూన్యమైన మనసులతో ఇంటికొచ్చారు. రాధా, నేనేం పాపం చేశాను? వాడికి మంచి భవిష్యత్తునిద్దామనే కాదా? మనకెంతో ఇష్టమైన రమ్యను కూడా కాదనుకున్నాను. వాడు ఎంత పని చేశాడో చూడు. ఆ అమ్మ ఎవరో తెలుసా? మా ఆఫీసులో అటెండర్గా పనిచేసే డేవిడ్ కూతురు ఏంజల్. కూతురు బాగా చదువుతూ ఉంటే ముచ్చటపడి నేనే ఆర్థికంగా సహాయం చేశాను. ఇప్పుడు నాకే వెన్నుపోటు పొడిచాడు. ఇప్పుడు అతనితో కలిసి ఎలా పనిచేయాలి? తలెత్తుకుని ఎలా తిరగాలి? అయ్యో, రమ్యకు మీ అన్నయ్యకు అన్యాయం చేయబోయిన నాకు దేవుడు ఎంత శిక్ష వేశాడో చూడు. ఒక్కగానొక్క కొడుకని అల్లారు ముద్దుగా పెంచి మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటే వాడు నన్ను మోసం చేశాడు. రమ్యను ఎక్కడ ప్రేమిస్తాడోనని భయపడి ఆ అమ్మాయితో చనువుగా ఉండొద్దని సలహా ఇచ్చాను. ప్రవాహంలో వస్తున్న కన్నీటిని కూడా తుడుచుకోకుండా ఏడుస్తున్నాడు భార్గవ్. తన మనసును ముందే ముక్కలు చేసిన భర్తకు ఏం సమాధానం చెప్తుంది రాధ? ఏంజెల్ తండ్రి డేవిడ్ వచ్చి భార్గవ్ కాళ్ళు పట్టుకుని ఏడ్చాడు. సార్, ఈ విషయం నాకు ఇప్పుడే తెలిసింది. ముందే తెలుసుంటే ఇలా జరగనిచ్చేవాణ్ణే కాదు. నేను ఈ ఉద్యోగం మానేసి ఎక్కడికైనా వెళ్ళిపోతాను. నా వల్ల మీకు అవమానం కలిగితే సహించలేను అన్నాడు. పిల్లలు పెద్దయ్యాక మన మాట వింటారా? ఈ ఉద్యోగం మానేస్తే నీకు కొత్త ఉద్యోగం దొరకటం కష్టం. నేనే వేరే కాలేజీకి మారిపోతాను అన్నాడు భార్గవ్ బాధగా. విషయం తెలిసిన నిరంజన్ రమ్యలు పరుగున వచ్చారు. ఎంతమంది ఓదార్చినా గుండెకు తగిలిన గాయం మానదు కదా. ఒకరోజు ఆఫీస్ పని చేసుకుంటున్న రమ్యకు వాసు నుండి ఫోన్ వచ్చింది. రమ్య, నువ్వు కూడా మమ్మల్ని వెలివేశావా? మమ్మల్ని పలకరించడానికి కూడా రాలేదు అన్నాడు. అదేం లేదు బావా, ఈసారి మీ ఇంటికొచ్చి మీ ఆవిడ చేతి వంట తిని వెళ్తాను చెప్పింది. అదే చిలిపితనం. బాధను గుండెల్లో దాచుకుని సమాధానం ఇచ్చింది. అయితే ఈ శ్రావణ శుక్రవారం మా ఇంటికి రా అన్నాడు. ఆశ్చర్యపోవటం రమ్యవంతయింది. ఆ అమ్మాయి హిందువుల పండుగ కూడా చేస్తుందా అనుకుంది. ఆ రోజు శ్రావణ శుక్రవారం. ఆఫీసుకు సెలవు పెట్టి వాసు చెప్పిన గుర్తుల ప్రకారం చెల్లిని తీసుకుని వాసు ఇంటికొచ్చింది. ఆమె రాకకిద్దరూ ఎంతో ఆనందపడ్డారు. ఏంజల్ నిజంగా దేవకన్యలా ఉంది. ఇల్లు ఎంతో అందంగా అలంకరించింది. తలార స్నానం చేసి పొడవాటి జుట్టును ముడివేసుకుని పువ్వులు తురుముకుంది. పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుని అమ్మవారికి వరలక్ష్మి స్తోత్రాలతో పూజ చేసింది. మొదటి వాయనంగా రమ్యకు పువ్వులు, చీర, గాజులు ఇచ్చి కాళ్లకు దండం పెట్టుకుంది.
ఎవరైనా పెద్ద ముత్తైదువుకు వాయనం ఇవ్వాలి కానీ నాకెందుకు అని వారించబోయింది రమ్య. మంచి మనసున్న అమ్మవారి లాంటి నీకన్నా నాకు పెద్ద ముత్తైదువు ఎవరు దొరుకుతారు అన్న ఆ అమ్మాయిని చూసి నిజంగా ఆశ్చర్యపోయింది. భోజనంలోకి గారెలు, పాయసం, పులిహోర చేసింది. ఎంతో రుచిగా ఉంది భోజనం. నిజంగా బావ అదృష్టవంతుడు నిండు మనసుతో అనుకుంది. మన ఆచారాలను ఎంతో గౌరవిస్తుంది. బావ కూడా ఆ అమ్మాయితో పాటు చర్చికి వెళ్తాడట. ఇద్దరి మీద మంచి అభిప్రాయం ఏర్పడింది. సాయంత్రం చుట్టుపక్కల ముత్తైదువులను పిలిచి వాయినాలు ఇచ్చింది. అంజలి వచ్చినప్పటి నుంచి మా ఇళ్లలోనూ సందడిగా ఉంది. మా కొడుకులు కోడళ్ళు ఎక్కడో దూరంగా ఉన్నారు. మాకే కష్టం వచ్చినా అంజలి ఎంత సహాయం చేస్తుంది అని వచ్చిన పేరంటాళ్ళు ఆ అమ్మాయిని పొగుడుతూ ఉంటే, ఈ అమ్మాయి మంచి మనసు చూసే బావ ప్రేమించి ఉంటాడు అనుకుంది. అన్యోన్యమైన ఆ దంపతులను చూసి తృప్తిగా ఇంటికి తిరిగి వచ్చింది. ఆ తర్వాత ఆదివారం అత్తయ్య దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పింది. ఆమె చెప్పేది ఇష్టం లేకపోయినా విన్నారు వాళ్ళు. మామయ్య, అర్థం లేని పంతాలతో కొడుకుని కోడల్ని దూరం చేసుకోకండి. నువ్వు కూడా మీ అమ్మా నాన్నలకి ఇష్టం లేకపోయినా వాళ్ళను ఒప్పించి అత్తను చేసుకున్నావు కదా, మరి ఇప్పుడు వాసు విషయంలో అభ్యంతరం ఎందుకు? అతడు నేటి తరం వాడు, అందుకే కులం మతం అడ్డు రాలేదు తనకు. అయినా ఆ అమ్మాయి ఎంతో సంస్కారం కలది, పెద్దలన్నా మన ఆచారాలన్నా ఎంతో గౌరవం మావయ్య నచ్చ చెప్పింది. నీకు అన్యాయం చేసినందుకు ఇలాంటి శిక్ష పడాల్సిందేనమ్మా అన్నాడు భార్గవ్. మావయ్య, నాకు అసలు బావను పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు. చిన్నప్పటి నుండి స్నేహితులుగా మెలిగిన మేము పెళ్లి చేసుకుంటామని ఎలా అనుకున్నారు చెప్పింది. అది వాళ్లను తృప్తిపరచటానికి చెప్పిన అబద్ధం. అది విని ఆశ్చర్యపోయారు వాళ్ళు. కాలమే వాళ్లను మార్చి కొడుకు దగ్గరకు చేరుస్తుంది. కనీసం మనవడో మనవరాలో పుట్టి ఈ తాతను నాయనమ్మను పిలిపించుకుంటాడు ఆశావాదంతో బయటకు అడుగుపెట్టింది రమ్య. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.